గూగుల్ పెట్టుబడులు, ఉద్యోగులకు డిఏ చెల్లింపులు, కాకినాడ సెజ్ భూముల అప్పగింతలు, వ్యవహారం ఏదైనా ఏపీలో రచ్చ మాత్రం కామన్ అయిపోయింది. తమ హయాంలో జరిగిన మంచిని కూటమి ప్రభుత్వం తమ ఖాతాలోకి వేసుకుంటూ క్రెడిట్ చోరీకి పాల్పడుతోందని ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. ఇటు కూటమి నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇస్తున్నారు వారికి.
2019 నుంచి 2024 కాలంలో దేశంలో ఎక్కడా జరగని విప్లవాత్మక సంస్కరణలను మాజీ సీఎం వైఎస్ జగన్ చేస్తే దాన్ని కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు తన ఖాతాలో వేసుకుంటున్నారని విమర్శించారు వైసీపీ నేత మాజీ మంత్రి కురసాల కన్నబాబు. దీనినే క్రెడిట్ చోరీ అంటారని ఎద్దేవా చేశారు. భోగాపురం ఏర్పాటుకు కనీసం గత చంద్రబాబు పాలనలో భూసేకరణ కూడా చేయలేదని, సెస్ భూములను తిరిగి ఇవ్వడం కూడా తనదే క్రెడిట్గా చెప్పుకుంటున్నారని ఆరోపించారు. అప్పుడు తమ ప్రభుత్వం జారీ చేసిన జీవోని అమలు చేయాలంటూ కూటమి ప్రభుత్వం మెమో జారీ చేసిందని ఆ పార్టీ నేతలు విమర్శించారు.
రకరకాల దొంగతనాలు ఉంటాయి. దాంట్లో ఈ వచ్చిన పేరును కూడా కొట్టేయడం అనేది అది కూడా ఒక చోరీతో సమానం. బహుశా అర్థమైంది అనుకుంటున్నా. వీళ్ళు ఇచ్చిన మెమో ఏంటంటే జగన్ గారి జీవోని అమలు చేస్తూ మెమో, అంతేగాని వీళ్ళేం జీవో ఇవ్వలే. అంటే అర్థం ఏంటి? భూములు ఎవరు వదిలేసినట్టు, భూములు ఎవరు కాపాడినట్టు రైతులకి?
జగన్ హయాంలో ఉద్యోగులకు 5 ఏళ్లలో 11 డిఏలు ఇచ్చామని, కూటమి ప్రభుత్వం ఏడాదిన్నరలో ఒక్క డిఏ మాత్రమే ప్రకటించి పండగ చేసుకోమని చెబుతోందని ఆరోపించారు వైసీపీ నేతలు. తమ ప్రభుత్వంలో 23% పీఆర్సీ ఇస్తే హేళన చేశారని, కానీ కూటమి ప్రభుత్వ హయాంలో పీఆర్సీ ఊసే లేదని మండిపడ్డారు. కోవిడ్ టైంలో కూడా ఉద్యోగులకు సరైన సమయంలో జీతాలు అందించిన ప్రభుత్వం తమదేనన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 5 సంవత్సరాల పాలనలో మామూలుగా 6 నెలలకు ఒక డిఏ ఇవ్వాలా, 5 ఏళ్లకి 10 డిఏలు ఇవ్వాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా? 11 డిఏలు ఇచ్చినారు. 5 సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక డిఏ పెండింగ్ ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్ గా 5 సంవత్సరాల్లో ఇవ్వాల్సినటువంటి 10 డిఏలు మొత్తం కలిపి 11 డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు.
అయితే వైసీపీ విమర్శలకు అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తోంది అధికార పార్టీ. 5 ఏళ్లలో వైసీపీ చేయలేని పనులను 16 నెలల్లోనే చేసి చూపిస్తున్నామని, అది చూసి తట్టుకోలేకే ఆ పార్టీ నేతలు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు మంత్రి అచ్చెన్నాయుడు.
అందరూ మందుకు చూసి ఈడ్చిపోతుంటే నువ్వు కడుపు మంటతో ఇవన్నీ జరిగితే తెలుగుదేశానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి, లోకేష్ బాబు గారికి మంచి పేరు వస్తుందని నువ్వు ఇటువంటి చౌకబారు విమర్శలు చేస్తున్నావు తప్ప మనం చూస్తాం మాటల ప్రభుత్వం కాదు. నేను ఎన్ని మాటలని చెప్పవచ్చు, చెప్పిన మాటలు అమలరికైనా ప్రజలకి మేలు జరుగుతుంది.
కూటమిది క్రెడిట్ చోరీ అని వైసీపీ ఆరోపిస్తుంటే రాష్ట్రంలో జరుగుతున్న మంచిని విపక్ష పార్టీ చూడలేకపోతోందని మండిపడుతోంది కూటమి.